నమస్తే, welcome to Y News. నేను కళ్యాణి.
కానీ నేను ఒకటి మీకు చెప్పాలనుకుంటున్నాను. మేము మనసు పెట్టి ప్రేమించడమే ఎదుటోళ్ళు చేసిన మా తప్పని అడుగుదాం అనుకుంటున్నాను అందరినీ. మేము ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తామండి. మేము మా తల్లిదండ్రులకు దూరం అయిపోయి, అమ్మ ప్రేమకి నాన్న ప్రేమకి దూరం అయిపోయి, ఎప్పుడో దూరంగా వచ్చి మా కమ్యూనిటీలో చేరి అందరి ప్రేమకి దూరమై మేము బతుకుతున్నామండి. అలాంటిది మా జీవితంలోకి వచ్చి చిన్న ప్రేమ, చిన్న ప్రేమ చూపించి మా హృదయాల్లోకి వస్తారండి మగోళ్ళు. అది మేము నమ్మి వాళ్ళ ప్రేమకు దగ్గర అవుతున్నామండి. అలాంటిది మమ్మల్ని నమ్మినందుకు ఇలా కఠినంగా, ఇలా ఇంత దారుణంగా చంపుతాడని మేము అనుకోలేదు. కానీ గతంలో కూడా మూడు హత్యలు జరిగాయండి ఇదే అనకాపల్లిలోని. నాలుగండి. ఒకటి దేవుడమ్మ అని చెప్పి ఒక ఆవిడ్ని పెట్రోల్ పోసి అతి దారుణంగా ఇంట్లోనే కాల్చేశారండి. అది కూడా ఎలాగే వచ్చి రెండు హడావిడి చేసి చేసి వదిలేశారండి కేసు. రెండోది చిత్రామ్మ అని చెప్పేసి బుర్ర నరికి ట్రైన్ కింద పడేశారండి. అది కూడా హడావిడి చేసి వదిలేశారండి. ఇంకొక అమ్మాయిని యాసిడ్, అతి దారుణంగా యాసిడ్, అందంగా ఉన్న అమ్మాయిని అందవికారంగా చేసేసారండి ఇది అనకాపల్లిని. అది కూడా ఇలా చేస్తారండి. ఇది నాలుగో కేసు అండి. మేమైతే ఎన్ని ముక్కలు చేసి ఎంత దారుణంగానండి. ఆడి కడుపు కూడెట్టి, డబ్బు పెట్టి, బంగారం పెట్టి, అంత సంపాదించి ఆడు ఒళ్ళో పోస్తే రుణం ఇలా తీర్చుకున్నాడండి ఆ మొగోడు మాకు నిజంగాన.
ఈ మూడు కేసుల్లో కూడా ఏది న్యాయం జరగలేదు సార్. ఇందులో కూడా న్యాయం జరుగుతుందని మేము అనుకోవట్లేదు సార్.
ఒకటే మేము అడుగుతున్నామండి, ఆడిని ఎన్కౌంటర్ చెయ్యాలి.
అందరికీ కూడా నమస్కారం. మాది అనకాపల్లి జిల్లా సార్. అనకాపల్లికి చెందిన ట్రాన్స్ ఉమెన్స్ అండి మేము. మాకు మా ట్రాన్స్ ఉమెన్స్లో ఒక అమ్మాయి చాలా దారుణంగా, కిరాతకంగా హత్య చేయబడింది. ఆ అమ్మాయిని చూస్తే మాకు చాలా కడుపు తరుక్కుపోతుంది సార్. ప్రేమించిన వ్యక్తి అంత దారుణంగా చంపడం చాలా బాధాకరం. మేము రాత్రి నుంచి కూడా ఇదే ఎన్టీఆర్ హాస్పిటల్లో పడిగాపులు కాస్తున్నాము. ఆ అబ్బాయిని అరెస్ట్ చేశారు, ఆ అబ్బాయిని పోలీస్ స్టేషన్లో పెట్టారు, మమ్మల్ని బాడీ తీసుకెళ్ళిపోమంటున్నారు. ఏది మాకు న్యాయం జరిగేటట్టు మాకైతే అర్థం అవ్వట్లేదు సార్. ఆ అబ్బాయిని మాకు చూపించండి, మాకు న్యాయం చేయండి. మా అమ్మాయి ఎలాగైతే చనిపోయిందో ఆ అబ్బాయిని కూడా నడి రోడ్డుపై ఎన్కౌంటర్ చేయాలి. లేదా మాకు అప్పచెప్పండి సార్. ఈ రోజు మా అమ్మ మా నాన్నకి దూరం అయిపోయి ఎక్కడో మా కమ్యూనిటీ వాళ్ళ దగ్గరికి చేరి మేము ఎన్నో బాధలు పడతాం సార్. ఈ మధ్యన ఈ నా కొడకలు వచ్చి ప్రేమ అనే పేరుతో మమ్మల్ని దగా చేసి, మోసం చేసి, మా తల్లిదండ్రులకు దూరం చేసి, మా కమ్యూనిటీ వాళ్ళకి దూరం చేసి, మా గురువులు నాన్న గురువులకి దూరం చేసి అన్యాయంగా చంపుతున్నారు సార్. మా డబ్బు తింటున్నారు, మా బంగారం తింటున్నారు, మా ఆస్తి దారిపోస్తున్నాం సార్. ఒక ప్రేమ కోసం, ఒక ప్రేమ కోసం సార్. రాత్రులు హైవే పైకి వెళ్ళి సెక్స్ వర్కులు చేసి, కొట్టు కొట్టుకు వెళ్ళి ఒక రూపాయి తెచ్చి, అన్ని అవమానాలు పడి ఒక అబ్బాయిని ప్రేమించే అబ్బాయిని మేము చాలా ప్రాణంగా ప్రేమించి మా అబ్బాయికి అన్ని చూస్తున్నాం సార్. కానీ ఈ రోజు ఒక అమ్మాయి, మా ట్రాన్స్ కమ్యూనిటీలో ఒక అమ్మాయి నిర్దాక్షిణ్యంగా చంపబడింది సార్. మాకు న్యాయం కావాలి. ఒక ఆడదానికి ఇంత గొద్దు ఇష్యూ జరిగితే తక్షణమే పరిష్కారం ఎలా లభిస్తుందో ఒక ట్రాన్స్ ఉమెన్కి కూడా జరిగింది. అలాగే మాకు పరిష్కారం కావాలి సార్. మాకు డబ్బు వద్దు, ధనం వద్దు, బంగారం వద్దు, ఏమీ వద్దు సార్. మాకు మాత్రం న్యాయం చేయాలి. అబ్బాయిని మా దగ్గర తీసుకొచ్చి మాకు అప్పచెప్పాలి సార్.